మార్చ్ 15th అంతా క్లోజ్ చేసి ఆ 15 డేస్లో మళ్ళీ ఢిల్లీకి వెళ్ళి మీరు 4 రూపాయలు ఉంటే తెస్తారని నేను ఆలోచిస్తున్నా. మీరు అసలు ఇచ్చిన డబ్బులు 15 ఖర్చు పెట్టమని మీరు కూర్చున్నారు లేజర్గా. Very clear on that. Next ఈ మంత్ లోపల కానీ మీరు పెట్టకపోతే మాత్రం it will be very serious. I'm making very clear. And then even municipal administration also they are having so much of money, 320 crores, 120 crores ఖర్చు పెట్టారు. సురేష్,
ఢిల్లీ పెట్టారు సార్, ఢిల్లీ పెట్టారు, చేసేస్తాం సార్.
ఇంకా నేను వారానికి ఒకసారి మీటింగ్ పెట్టాల్సి వస్తుంది. ఇంకా మీరు అది గుర్తుపెట్టుకోవాలి. ఈ మార్గం చేస్తా కూర్చుంటే వారానికి ఒకసారి కూర్చొని పెట్టి చెప్పి then next level పబ్లిక్లో పోతా ఉంటే మీకు అక్కడి నుంచి ప్రెషర్ వస్తుంది, నా ప్రెషర్ చాలకపోతే. నేను I'm very clear on that. All ministers has to learn. కొత్తగా వచ్చిన మినిస్టర్స్ కూర్చొని ఏం చేయాలని ఆలోచించండి మీరు కూడా, మీరు కానీ మీ సెక్రటరీస్ కానీ హెడ్ ఆఫ్ the departments కానీ. You are not entitled to lapse the funds. Tribal వెల్ఫేర్లో కూడా 185 క్రోర్స్ మీరు ఖర్చు పెట్టాలి. ఖర్చు పెట్టారు, 118 కోట్లు వచ్చింది. మీకు చెప్పండి.
Yes sir. Sir, next వచ్చేసి మనకు మదర్ శాంక్షన్ 75% రాకుండా బట్ 50% మినిమం వచ్చినవి సార్. 2 క్వార్టర్స్ వచ్చినాయి, థర్డ్ క్వార్టర్ రానివి ఇన్ని స్కీమ్స్ ఉన్నాయి సార్ డిపార్ట్మెంట్ల వారీగా. This is there sir.
ఇది మొత్తం కలిసి అది ఖర్చు పెడితే ఇది ఇస్తారు, అంతవరకు ఇవ్వరు, అంతేనా?
Yes sir, ఎక్స్పెండిచర్ 75% మినిమం చేయాలి సార్ మనకు ఉన్న మదర్ శాంక్షన్లో. చేస్తే నెక్స్ట్ మదర్ శాంక్షన్ వాళ్ళు ఇస్తారు సార్.
ఇప్పుడు దీనికి ఏమంటారు మీరు? హెల్త్ అండ్ హెల్త్ 28% చూపిస్తున్నారు.
సార్, యాక్చువల్గా ఆల్రెడీ ఒక 124 crores bills already upload అయ్యి ఫినాన్స్లో ఉంది సార్. ఇంకా 196 crore bills కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాం
You go and sit with them. If they are not listening, you come back to me.
sir.
But no excuse. I'm very clear on that.
Sure.
Either మీ ఆఫీసులో మీరు హ్యాపీగా ఉండాలంటే అన్ని పని చేస్తూ ఉంటారు, లేదంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పోయి కూర్చోండి, లేకపోతే మా ఆఫీస్కి వచ్చి కూర్చోండి.
Yes sir, already office.
నేను I will sort it out. అంతేగాని మీరు ఎన్ని ఎక్స్క్యూజ్ చెప్తే మాత్రం proactive, be not reactive.
ఇది ఆయుష్ machine sir.
Be clear.
ఇది
Environment, forest, science and technology.
Sir అవుతుంది సార్, ఎక్స్పెండిచర్ వస్తుంది సార్. అది చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటే ఫైనాన్స్ పంపించాను సార్, అది సార్ట్ అవుట్ అయింది సార్. ఇష్యూస్ మ్యాపింగ్ సార్, అది పోతుంది సార్ ఎక్స్పెండిచర్.
నువ్వేం చేస్తావు నాకు తెలియదు, మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఇంకొకసారి మాత్రం నేను నిందలుచుకోలేదు.
Okay sir.
నేను ఇంక మిమ్మల్ని చాలా గట్టిగా ఉంటా. Then what about animal husbandry?
Sir, ఒక 28 crores bills present చేస్తున్నాం సార్.
ఎప్పుడయ్యా?
సార్, ఒక 2 డేస్లో ప్రజెంట్ చేస్తున్నాం సార్.
ఇంతవరకు ఎందుకు చేయలేదు? 15 రేపు వస్తా ఉంది, రేపు నుంచి హాలిడే పోతున్నాను.
సంక్రాంతి పోవా మరి ఎప్పుడు చేస్తావు? 13% చేసావు. Be clear, everybody has to take it seriously. మీ నీ వల్ల ఎడా డిపార్ట్మెంట్స్ వల్ల కాకపోతే నేను I'm very clear, 1 or 2ని posting ఇవ్వకుండా వరకు పెట్టేస్తాను. ఆ స్టేజ్కి వస్తా నేను. అది చెప్తే తప్ప మీకు అర్థం కావడం లేదు. మొక్కుబడిగా నేను రివ్యూలు చేయడం లేదు ఇక్కడ. మిమ్మల్ని మోటివేట్ చేయాలనుకుంటున్నాను. మోటివేట్ చేసిన తర్వాత వినకపోతే గట్టిగా కూడా చెప్పాల్సి వస్తుంది. Message should be strong. School ఎడ్యుకేషన్లో కూడా దీంట్లో కూడా 0% expenditure, be clear.
Sir, నిన్న ఇష్యూ రిజాల్వ్ అయింది సార్.
PM Shri sir, PM Shri.
ఈరోజు 100 కోట్లు అప్లోడ్ చేశాం సార్. రేపటికల్లా మాది అయిపోతుంది సార్. బిల్స్ రెడీగా ఉన్నాయి సార్.
అగ్రికల్చర్ మార్కెట్ 8 ఒకటి 98% చేశారు. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ 58, 75 కావాలి ఇది కూడా. Then women and child welfare ఏంటమ్మా మీరు ఓన్లీ 17%.
సార్, మాకు బీఆర్ఓస్ కొంచెం లేట్ అయింది సార్. ఈ వీక్ అప్లోడ్ చేసేస్తాం sir.
No excuses, be clear. మళ్ళా మీరు మీ డబ్బులు తీసుకొచ్చి మంత్ ఎండ్ లోపల all of you has to update. ఈ మంత్ ఎండ్ లోపల you have to draw the money 100%. Next 15th I'm very clear. March 15th కంతా మీరు ఖర్చు పెట్టేసి you have to go again extra funds every department. Consumer affairs 12% only.
Sir, 38.89 crores bills ఫైనాన్స్లో పెండింగ్ ఉన్నాయి సార్. ఇవాళ క్లియర్ చేస్తారన్నారు sir. So after that remaining bills, sir, will be putting in 3-4 days time, sir.
Infrastructure investment industries and commerce 92% ఖర్చు పెట్టారు. 100% డ్రా చేయండి. అది కాకుండా ఇంక నెక్స్ట్
సార్, ఇది mother sanction less than 50% ఉన్న కొన్ని స్కీమ్స్ ఉన్నాయి సార్ కొన్ని డిపార్ట్మెంట్స్లో, 50% and less sir.
అంటే శాంక్షనే 50%కి వచ్చారు.
Yes sir, yes.
వీళ్ళు ఏంటి? School education again,
sir, ఇది థర్డ్ ఇన్స్టాల్మెంట్కి రెడీ అయ్యాం సార్. ఇప్పుడు ఫ్యూ డేస్ బ్యాక్, ఒక 4-5 డేస్ బ్యాక్ డబ్బులు రిలీజ్ చేశారు. రేపు ఈవినింగ్ కల్లా మాకు సెకండ్ అయిపోతుంది. అండ్ ఎల్లుండి కల్లా మేము we are submitting for next installment sir.
social welfare,
Sir, recently యాక్చువల్గా మదర్ శాంక్షన్ రీసెంట్లీ మైగ్రేట్ అయ్యాం సార్. అందుకని శాంక్షన్స్ ఇలా వచ్చినాయి sir. So third and fourth వచ్చేస్తాయి సార్ మాకు.
Panchayat Raj,
Sir, it is mostly JJM extension, sir. So we will be able to take care of it, sir, once it is extended.
municipal administration 0 0. Narayana garu, మీ సెక్రటరీ మీరు కూర్చోండి, నాకు తెలియదు ఇవన్నీ. ఇంకా మీరు డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇది చేయడం కరెక్ట్ కాదు. స్కిల్ డెవలప్మెంట్, హైయర్ ఎడ్యుకేషన్ కూడా 39 ఉంది ఆమెది. Agriculture marketing 65, second instalment 65A.
Skill development and entrepreneur, this is 15% ఉన్నాడా MD?
Yes sir, yes sir. ఇది కూడా ఆన్ ట్రాక్ సార్. మేము bills ready.
Sir NRLM sir, అది స్కిల్ డెవలప్మెంట్, అది ఎన్ఆర్ఎల్ఎం సార్, మీది కాదు. It is NRLM sir.
It is with sir.
లేడా ఎండి?
ఎన్ఆర్ఎల్ఎంలో madam 207 crores mother sanction వచ్చింది, 49 క్రోర్సే వచ్చింది మ్యామ్. మదర్ శాంక్షన్ ఇంకా రావాల్సి ఉంది ma'am.
This is under NKSP, I think, SVP. ఇది చేస్తున్నాం సార్. మనకి గ్రామ్నిధి పోర్టల్ అని ఎంఓఆర్టీ వాళ్ళు చాలా detailed and complex software introduce చేశారు సార్. బిల్స్ అప్లోడ్ చేస్తున్న కొద్దీ మళ్ళీ they are getting rejected sir.
No, మీరు ఏమన్నా ఉంటే మీరు కూర్చొని ఢిల్లీకి వెళ్ళినాము, కూర్చొని వర్కౌట్ చేసుకొని you get it done.
So చేస్తున్నాం సార్, చేస్తున్నాం sir.
అంతేగాని నాకు ఇంకా దాన్ని లేట్ అయ్యేదానికి ఏమాత్రం మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే go to Delhi. You are having any problem with finance, go and sit with them.
Yes sir.
Health, medical and family welfare 82%, ఇది కూడా మీరు డ్రా చేయాలి.
Yes sir.
50%లోనే ఉన్నారు, అది కూడా 82% ఇచ్చారు, ఇంకా మిగిలిన డ్రా చేయలేదు మీరు.
Yes yes sir.
Women and child welfare ఇక్కడ కూడా చాలా వీక్గా ఉన్నారమ్మా మీరు, 2%. Be clear.
Sir, దీనిలో కొన్ని పాలసీ చేంజెస్లో ఉన్నాయి సార్. క్రషెస్ కానీ ఇంకొక హౌసెస్ కానీ శిశు గృహాస్ సార్, దాన్ని చేంజ్ చేసుకొని అప్పుడు ఇస్తారు సార్. మాకు మదర్ శాంక్షన్ అందుకని లేట్ అయింది సార్ దీంట్లో.
మీరు ఏం చేయాలి, మళ్ళీ ఖర్చు పెట్టాలి కదమ్మా, ఖర్చు పెడితే కదా మీకు వచ్చేది నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్.
ఎస్.
దృష్టి పెట్టండి మీరు. కలెక్టర్, నేను రొటీన్గా కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెడితే అందుకే నేను చెప్పింది పీయూష్ కూడా ఇంకా ఉపన్యాసాలు కాకుండా అకౌంటబిలిటీ. అనిమల్ అండ్ హస్బెండరీ కూడా ఇక్కడ కూడా సెకండ్ దీంట్లో కూడా మీరు 62% ఖర్చు పెట్టారు, 50%లో. Be clear. Home department 36% ఖర్చు పెట్టారు డీజీ గారు, 36% ఇందులో. Law secretariat 99%, they have to draw money. Environment forest ఇది కూడా 0% చూపిస్తున్నారు, there is money ఖర్చు పెట్టాలి.
చేస్తాం సార్, ఈ వీక్లో అయిపోతుంది సార్. Bills upload.
Municipal administration 14% చూపిస్తున్నారు. Minority welfare also 0. This also you have to straighten and then draw 336 crores. Okay, మీరు next zero allocation to mother schemes.
Yes sir, zero మనకు బడ్జెట్లో అలొకేషన్ చూపించలేదు కానీ మదర్ శాంక్షన్స్ మాత్రం ఇచ్చారు సార్, సెపరేట్గా చూపించాం సార్ అది. So they are doing expenditure here.
This has to spend కదా.
Yes చేస్తున్నారు సార్.
టోటల్గా 188 కోట్లలో 17% చేశారు మీరు కొంచెం, ఎందుకంటే ఇవన్నీ ఇంత మునుపు ఇది పోవడం లేదు. ఇప్పుడు ఉదాహరణకు 75% 1184లో 49, 50% చేశారు. 50% మదర్ శాంక్షన్లో 68% ఎక్స్పెండిచర్ చేశారు. 9,631 గాను 2,976.
మదర్ శాంక్షన్స్ 2976, 2000 కోట్లు పెట్టారు, 68%. ఇక్కడికి వచ్చినప్పుడు 1088కి 17% చేశారు. Panchayat Raj and rural development 856 crores మీది శశి. Then industries investment industry 16 48% చేశారు, 78% మీరు ఖర్చు పెట్టారు. ఇక్కడ బాగా ఖర్చు పెట్టింది 1 or 2, ఇది కూడా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ ఒకటి.